Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్న విషయం తెలిసింది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో రామలక్ష్మి పాత్రలో నటిస్తున్న నటి సౌందర్య రెడ్డి. ఈమె కర్ణాటకకు చెందిన అమ్మాయి. అయితే అయితే ఈ సీరియల్లో అయితే ఈ సీరియల్లో అమాయకమైన పాత్రలో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. తన నటనతో, అందంతో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. అయితే తాజాగా సౌందర్యరెడ్డి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే సౌందర్యరెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏడు ఫిబ్రవరిన జన్మించారు. అయితే తాజాగా తన పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.